హాయ్ అండి, బంగారం తాకట్టు పెట్టి గోల్డ్ బిస్కెట్స్ కొనుక్కోవాలి అనే ఆలోచన మీలో వచ్చిందంటే అలా అయితే ఈ వీడియో మీకోసమే. సో కింద ట్యాగ్ చేసిన వీడియోని చూసారనుకోండి, ఇంకా బాగా క్లియర్గా మీకైతే యూజ్ అవుతుంది. సో ఈ వీడియోలో నేను మీకు అర్థమయ్యేలాగానే చెప్తానని నేను అనుకుంటున్నాను. సో మన దగ్గర ఉన్న బంగారం తాకట్టు పెట్టేసి గోల్డ్ బిస్కెట్స్ కొనుక్కుందాము, హండ్రెడ్ గ్రామ్స్ కొనుక్కుందాము అనుకుంటే, సో హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి gold coin nine lakhs eleven thousand nine hundred rupees అయితే అవుతుంది. సో దాన్ని ఒకవేళ మనం nine lakhs gold jewellery loan పెట్టామనుకోండి, five thousand to six thousand అవుతుందన్నమాట. ఫైవ్ ఇయర్స్ హోల్డ్ హోల్డ్ చేస్తాము, ఎక్కువ పెరిగిపోతుందంటే for suppose hundred grams gold biscuit five lakhs అనుకుంటే మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి గోల్డ్ లోన్కి త్రీ ల్యాక్స్ అవుతుంది. సో ఆ రేంజ్లో మనం అనుకున్నా కూడా మనం పెరిగేది ఎంత ఉంటుంది, మనం కట్టేది ఎంత ఉంటుందని మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో అలాగే మనం రెన్యువల్ చేయాలి, వన్ టు టూ ఇయర్స్కి ఫుల్ అమౌంట్ కట్టాలి, ప్రాసెసింగ్ ఫీజు కూడా ఉంటుంది. సో మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.